దయచేసి ఎవ్వరు కూడా మీరు మరి ఇటువంటి కార్యక్రమాలకు మీరు ప్రేరణ కాకండి. ఎందుకంటే మీ పక్షాన ఒక రాజకీయ నాయకుడిగా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందరం ఒకటిగా సంఘాలు కానివ్వండి, బీసీ సంఘాలు కానివ్వండి, అందరం ఐక్యతతోని ముందుకెళ్ళి సాధించుకుందాం. కానీ మీరు దయచేసి ఈరోజు ప్రజాస్వామ్యంలో కూడా మన సంఖ్యాబలం రెండు కోట్ల జనాభా ఉన్నటువంటి మనం తప్పకుండా ఒక్కటిగా నిలుద్దాం, పోరాటం చేద్దాం, ప్రభుత్వాన్ని మెడలు వంచుదాం. కానీ మీరు ఇటువంటి దాంట్లకు, ఎందుకంటే బాధ అనిపిస్తుంది. ముగ్గురు పిల్లలు, ఇద్దరు బిడ్డలు, కొడుకు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ భార్య ఒకవైపున, వాళ్ళ మదర్ కూడా పాపం. ఇప్పుడు ఎందుకంటే ఒక వ్యక్తిని పోగొట్టుకోవడం అనేది ఆ కుటుంబానికి ఎంత నష్టం జరుగుతుందో మనందరికీ తెలిసినటువంటి అంశం. ఏం పంచాయతీ ఎలక్షన్ పెట్టినా అంత దౌర్జన్య పూరితమైనటువంటి పంచాయతీ ఎలక్షన్, దానికి పార్టీ గుర్తు లేదు. నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కాదు, అరవై పర్సెంట్ ఇస్తారని కొన్ని పత్రికలు రాస్తాయి. ఇటువంటి మా అమాయకమైనటువంటి బిడ్డలు బలిదానాలు జరుగుతుంటే మాత్రం పత్రికలకు, టీవీలకు కనిపించదు. ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి అవి మాత్రం కనిపించవు. ఎందుకంటే మా సమాజం అంటే చిన్న చూపు. ఎందుకంటే ఒక మనిషి ప్రాణం ఎంత విలువైనదో కూడా తెలుసుకోకపోతే ఎట్లా? రెండో వైపున విచ్చలవిడి గ్రామాలల్లో దౌర్జన్యాలు, అగ్రకుల ఆధిపత్యం, ఎక్కడ చూసినా కానీ దౌర్జన్యాలు జరుగుతున్నాయి. సర్పంచ్లను బెదిరించడం, వాళ్ళ కుటుంబ సభ్యులను బెదిరించడం, మూత్రం తాగిపిస్తారా ఎవడన్నా పోయి? ఎక్కడన్నా మూత్రం తాగిపించినటువంటి సంఘటన నల్గొండలో ఒక బీసీ బిడ్డ వాళ్ళ భార్య నామినేషన్ వేస్తే వాళ్ళ భర్తను కిడ్నాప్ చేసి తీసుకుపోయి మూత్రం తాగిపిస్తారు. రెండోది రవీందర్, మొన్న దీక్షా దివాస్ సందర్భంగా ఆదిలాబాద్ జిల్లాలో ఇరవై తొమ్మిదో తారీఖు నాడు టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యి అక్కడ బీసీ రిజర్వేషన్ వస్తే అలా భార్యతో నామినేషన్ వేయించారు. నాలుగు రోజుల నుంచి విపరీతమైనటువంటి ఒత్తిడి, దౌర్జన్యం, ఫోన్లలో బెదిరింపు, ఇవన్నీ తట్టుకోలేక అతను నిన్న ఆత్మహత్య చేశాడు. ఈ విధంగా దౌర్జన్యం జరుగుతుంటే ముఖ్యమంత్రి గారికి కళ్ళు కనిపించవు. మరి అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళకు కూడా కళ్ళు కనిపించవు. ఎక్కడ చూసినా కానీ ఏరులై పారుతున్నాయి. డబ్బు ప్రభావం కానీ మద్యం కానీ విపరీతంగా ఏరులై రాష్ట్రంలో పారుతుంటే ఎలక్షన్ కమిషన్ కనిపించదు, పోలీస్ వ్యవస్థ కనిపించదు. ముఖ్యమంత్రి గారు నిన్న మాత్రం ఆదిలాబాద్లో పోయి మీరు డబ్బులు పెట్టకండి, ప్రజాస్వామ్య పద్ధతిలో డబ్బులు ఇష్టం ఉన్నట్టు ఖర్చు పెట్టకండి. నీ నియోజకవర్గమే కదా, ఇరవై ఎనిమిది మంది ఉంటే ఇరవై ఐదు మందికి ఏ ప్రలోభాలతో వాళ్ళు నామినేషన్ విత్డ్రా చేసుకోరో చెప్పాలి. ఇది ప్రజాస్వామ్యం కాదు. ప్రజాస్వామ్యంలో ఫేర్గా ఎన్నికలు జరగాలి.